హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ నిజాయితీ విలువ. అవంతిపురాన్ని అలకనందుడు అనే రాజు పాలించేవాడు. ప్రతి ఏడాది తన పుట్టినరోజున ఏదో ఒక మంచి పని చేసేవాడు. అలాగే పుట్టినరోజు కానుకగా తన రాజ్యంలోని కారాగారంలో ఉన్న ఒక ఖైదీని విడుదల చేసేవాడు. నేరస్తులను ఒక్కొక్కరిని పరిశీలించి సత్ప్రవర్తన కలిగిన ఒక ఖైదీని విడుదల చేయడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా రాజు తన పుట్టినరోజు నాడు కారాగారానికి వచ్చి అనేక మంది ఖైదీలను పరిశీలిస్తున్నారు. ప్రతి ఖైదీ రాజుకు ఎదురుగా వచ్చి నమస్కారం తెలియజేస్తూ తమను విడుదల చేయాలని వేడుకుంటున్నారు. ఒక ఖైదీ వచ్చి, మహారాజా, నేను ఏ నేరమూ చేయలేదు. అన్యాయంగా రక్షక భటులు నన్ను జైలుకు పంపారు. ఈ చీకటి గదిలో గడుపుతున్నాను. దయచేసి నన్ను విడుదల చేయండి అని వేడుకున్నాడు. అతని మాటలు పట్టించుకోకుండా రాజు ముందుకు వెళ్తుండగా మరో ఖైదీ వచ్చి, నేను చాలా మంచివాడిని. ఎవరో చేసిన తప్పునకు నన్ను బలి చేశారు. ఇంటి దగ్గర నా కుటుంబం ఇబ్బంది పడుతోంది. మహారాజా, నన్ను విడుదల చేయండి అని బతిమిలాడాడు. మరి కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మరొక ఖైదీ వచ్చి, మాది గొప్ప వంశం. మా పూర్వీకులు గొప్ప పేరున్నవారు. ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించారు. అవేమీ తెలుసుకోకుండా నన్ను జైల్లో పెట్టారు. దయతో నన్ను విడుదల చేయండి అని అన్నాడు. ఇలా ఖైదీలందరూ రాజుగారికి ఏదో ఒక మంచి విషయం గురించి చెబుతూ తమనే విడుదల చేయాలని ఎవరికి వారే తాపత్రయపడుతున్నారు. రాజు మాత్రం అందరి మాటలు వింటూ మౌనంగా ముందుకు వెళ్ళాడు. అలా వెళుతూ ఒక గదిలో ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుకుంటున్న ఒక ఖైదీని గమనించాడు. అతన్ని రాజు దగ్గరికి పిలిచాడు. నీకు జైలు శిక్ష ఎందుకు పడింది అని అడిగాడు. మహారాజా, నేను నిరుపేదను. నాకు నలుగురు పిల్లలు. చేసిన కష్టంతో సంసారం గడవక చిల్లర దొంగతనాలకు అలవాటు పడ్డాను. ఒకరోజు క్షణికావేశంలో పెద్ద తప్పు చేసి జైలుకు వచ్చాను. చేసిన తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే. నన్ను మాత్రం విడుదల చేయకండి. నాకు ఈ జన్మకు తగిన శాస్త్రి జరగాల్సిందే అని తన గురించి చెప్పాడు. రాజు ఆ ఖైదీ నిజాయితీకి కరిగిపోయాడు. కుటుంబ పోషణ కోసం క్షణికావేశంలో చేసిన తప్పును క్షమించి విడుదల చేయాల్సిందిగా ఆజ్ఞాపించాడు. రాజు దయతో బయటపడిన ఆ ఖైదీ మళ్ళీ తప్పులు చేయకుండా కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.